ఎంత వెయిట్ ఉంటుంది సార్ ఇది? Total weight
లేదు, మన కేరింతలు చూసాం కానీ దిగలేదు.
ఫుల్ ఉండాలి.
నీళ్ళలో ఉన్న అండర్ వాటర్ బ్లాక్ అయ్యింది.
అంటే ఫుల్ నీళ్ళు ఉండాలి సార్, నీళ్ళు ఉండాలి.
Great effort ఇది.
చాలా సంతోషకరమైన వార్త వింటున్నాం. ఎందుకంటే విన్నాం, ఇది ఎప్పుడైతే ఈ నీళ్లు ఆపారో ఆ రోజు ఆ రోజు ఉదయాన్నే మాకు అన్ని మెసేజ్లు వస్తున్నాయి, గేటు బిగించారని. చాలా సంతోషంగా ఏదైతే మనం టెన్షన్ గా చూస్తూ ఉంటామో అలాంటి టెన్షన్ ఇక్కడ ఉండడం గమనించాం. నిజంగా కూడా ఇది రైతులకి చాలా ఉపయోగకరమైన వార్త. ముఖ్యంగా అనంతపురం జిల్లాకు చాలా ఉపయోగపడింది. ఈ కృషికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నిమ్మల రామానాయుడు గారికి, మరియు పయ్యావుల కేశవ్ గారికి, మన అన్న కాలువ శ్రీనివాస్ గారికి, ఇతర నాయకులందరూ కూడా దీనికి ఎప్పటికప్పుడు దీన్ని ఫాలో అప్ చేసి ఈ నీళ్లు నిలవడానికి కారకులైన వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలపాలి. ముఖ్యంగా ఈ ఈ ఏదైతే ప్రక్రియ జరిగిందో దీనికంతా కారకులైన కన్నయ్య నాయుడు గారు మరియు తుంగభద్ర డ్యామ్ సంబంధించిన ఇంజనీర్లు అందరూ కూడా ఈ కృషి చాలా అమోఘం. రాత్రి మొగులు కష్టపడ్డారు. ముఖ్యంగా కన్నయ్య నాయుడు గారిని అయితే మేము ఒక భగవంతునిగా అనుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. హైదరాబాద్ లో ఆయన దిగితే ఆయనకి ఘనంగా ఆయన కోసం ర్యాలీ చేశారు. అలాంటి మన ప్రాంతానికి ఆయన నీళ్లు ఇవ్వడం ఇవ్వడానికే ఈ కృషి చేశాడు. కాబట్టి ఆయన ఎప్పుడైనా మా వాళ్ళందరితో సంప్రదించి అనంతపురం జిల్లాకు తీసుకొచ్చి ఆయనకు ఒక గొప్ప సన్మానం మన నాయకుల మధ్యలో, మా మంత్రుల మధ్యలో చేయాలనేది, అలాగే మా ఎమ్మెల్యేలు అందరూ, ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ నిపుణులు అందరి మధ్యలో ఆయనకి గొప్ప సన్మానం చేయాలనేది మా ఆకాంక్ష. ఇది ఆయనతో మాట్లాడాలి, పెద్దలందరూ కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి అందరి సలహాలు తీసుకొని ముందుకు ఎలా వెళ్ళాలనే దానిపైన నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాం.